Hello friends, welcome back to our channel. కర్ణాటకలోని ఓ గ్రామంలో ఓ కుటుంబం నివసించేది. వారిది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబం పెద్ద ప్రవీణ్. అతనికి ఒక భార్య, ఇద్దరు పిల్లలున్నారు. ఆ ఇద్దరు కూడా ఆడపిల్లలే. కూతుర్లంటే చచ్చేంత ప్రాణం అతనికి. ప్రవీణ్ చాలా మంచివాడే, కానీ అతనికి ఓ వ్యసనం ఉంది. అతను పచ్చి తాగుబోతు. తను సంపాదించిన దాంట్లో సగం తాగడానికే ఖర్చు చేసేవాడు. కూతుర్లేం అడిగినా సరే వెంటనే తెచ్చిచ్చేవాడు. అంత ప్రేమగా చూసుకునేవాడు. అలా ఎక్కువగా మోతాదులో మందు తీసుకోవడం వల్ల మెల్లమెల్లగా ఆరోగ్యం క్షీణించింది. ఒకరోజు పరిస్థితి విషమించడం వల్ల వెంటనే హాస్పిటల్ కు తరలించగా అప్పుడే డాక్టర్లు ప్రవీణ్ యొక్క లివర్ చెడిపోయింది అని చెప్పారు. ఇంకెంతో కాలం బ్రతకడమే, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అప్పటి వరకు దాచుకున్న డబ్బంతా కూడా ప్రవీణ్ వైద్యానికి ఖర్చు పెట్టేశారు. ఇక ప్రవీణ్ భార్య రోజు కూలి పని చేసుకోవడానికి వెళ్తుంది. కూతుర్లు పెద్ద కూతురు రేణుక ఇంటర్ చదవడం ఆపేసి తల్లికి సహాయంగా ఉండాలని నిర్ణయించుకుని తనను కూడా తెలిసిన వ్యక్తుల ద్వారా ఒక బ్యాంక్ లో క్లర్క్ గా పనిచేసేది. అలా తన సంపాదన తల్లి సంపాదనతో కలిసి కుటుంబం నెట్టుకొచ్చేవాళ్ళు. ఈ అమ్మాయి పనిచేసే బ్యాంక్ మేనేజర్ చాలా మంచివాడు. రేణుకకి చాలా సహాయం చేసేవాడు. ఆ మేనేజర్ చాలా అలా మెల్లగా రేణుకని ఇష్టపడటం కూడా స్టార్ట్ చేస్తాడు. కానీ రేణుక తండ్రి ప్రవీణ్ ఆరోగ్యం బాగా క్షీణించి ఆరోగ్యం సహకరించకపోవడంతో అనుకోకుండా రేణుకకి వాళ్ళ అత్త కొడుకుతో వివాహం జరిగిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న మేనేజర్ చాలా బాధపడతాడు. రేణుక భర్త కూడా పచ్చి తాగుబోతు. రోజు తాగి ఇంటికొచ్చి ఒక్కరోజు రేణుకని హింసించి కొట్టేవాడు. ఈ విషయం తెలుసుకున్న మేనేజర్ రేణుక పరిస్థితి చూసి చాలా బాధపడేవాడు. కొన్నాళ్ళకి రేణుక ఒక బిడ్డకు జన్మనిచ్చింది. కొన్ని రోజులు గడిచాక రేణుకకు పుట్టిన పాపకు మూడు సంవత్సరాల వయసు వచ్చేసింది. ఒకరోజు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ అమ్మాయి కింద పడింది. కింద పడటం వల్ల తలకు బాగా గాయమై వెంటనే ఆసుపత్రికి తరలించగా వైద్యానికి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పారు. ఇప్పటికిప్పుడు మూడు లక్షలు ఎలా తీసుకురావాలి, ఏం చేయాలో అన్న కంగారుతో ఇంటికి వెళ్లి భర్తకు జరిగిన విషయం చెబుతుంది. అతను ఇప్పటికే బాగా తాగేసి ఉండటంతో రేణుక అతనితో గొడవ పడుతుంది. ఆ గొడవలో రేణుకాని అతని భర్త కిందకు తోసేస్తాడు. దీంతో రేణుకకు కూడా తలకి గాయమై తను కూడా ఆసుపత్రి పాలవుతుంది. ఇక్కడ తల్లి, అక్కడ బిడ్డ ఇద్దరు కూడా పక్క పక్క బెడ్లపై కొట్టుమిట్టాడుతూ ఉంటారు. విషయం తెలుసుకున్న మేనేజర్ షాప్లో తోటి పని వాళ్ళందరూ కలిసి సహాయం చేయాలని నిర్ణయించుకుని తమకు తోచినంత డబ్బు తీసుకుని వెళ్లి హాస్పిటల్లో కట్టి వారికి వైద్యం చేయించారు. ఇప్పుడు తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్నారు. రేణుక కోలుకొని తిరిగి పనికి వెళ్లిన తర్వాత తనతో పాటు పనిచేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పింది. అప్పుడు వాళ్ళు మా అందరి జీతం కలిపి కూడా కేవలం యాభై వేలు మాత్రమే అయింది. మేనేజర్ గారే మిగిలిన రెండున్నర లక్షలు కూడా ఏర్పాటు చేసి మీ కూతురు వైద్యానికి సహాయం చేశారు అని చెప్తారు. అప్పుడు ఆ మాటలు విన్న రేణుక చాలా బాధపడుతుంది. వెంటనే మేనేజర్ దగ్గరికి వెళ్లి ఆయన సహాయానికి కృతజ్ఞతలు చెప్పగా ఆ మేనేజర్ ఆమెతో మంచిగా నటిస్తూనే తన దగ్గర తప్పుగా ప్రవర్తించాడు. అదను చూసుకుని ఆమెపై బలవంతం చేయబోయాడు. ఎలాగోలాగా తప్పించుకుని రేణుక పోలీసులను ఆశ్రయించింది. సహాయం పేరుతో ఇలా చేశాడని పోలీసులకు జరిగిన విషయమంతా చెప్పింది. దాంతో పోలీసులు వెంటనే ఆ బ్యాంక్ మేనేజర్ను అరెస్ట్ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.